హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి super wonderful natural home remedy తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైందని అనుకుంటున్నా. మరి ఇవాళ వీడియోలో మీకు నేను summer special best tan removal ప్యాక్ని share చేయబోతున్నానండి. సో ఈ వీడియో అనేది లేడీస్కి జెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో చాలా చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. సో మనకైతే ఆల్మోస్ట్ సమ్మర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. బయటికి వెళ్ళొచ్చామనుకోండి ఈజీగా ట్యాన్ అయిపోతూ ఉంటాం. ఫేస్ పైన కానీ నెక్ పైన కానీ లేదంటే హ్యాండ్స్ లెగ్స్ ఇలా మన టోటల్ బాడీ మొత్తం కూడా ఈజీగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇన్ కేస్ ఒకవేళ మనం ఇంట్లో ఉన్న ఈ సమ్మర్ సీజన్లో ఫుల్గా ఆయిల్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది ఫేస్ పైన, లేదంటే మన ఫేస్తో పాటు హ్యాండ్స్ నెక్ ఇలా మన టోటల్ బాడీ కూడా డార్క్నెస్కి చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ సమ్మర్ సీజన్లో మన స్కిన్కి చాలా చాలా కేర్ అవసరం. సో మిగతా సీజన్స్తో పోల్చుకుంటే ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో మనం స్కిన్కి తీసుకునే జాగ్రత్త అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే డీహైడ్రేట్ ఎక్కువగా అవుతూ ఉంటుంది, స్కిన్ అనేది ఈజీగా పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఈ సమ్మర్ సీజన్లో తప్పకుండా ఈ రెమెడీని ఫాలో అయిపోండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ రెమెడీ అనమాట. సో ఎవరైనా ఈజీగా ఈ రెమెడీ అనేది ఫాలో అయిపోవచ్చు. జెంట్స్ అండ్ లేడీస్ అలానే బాయ్స్ అండ్ గర్ల్స్ పోతారనమాట. చిన్నపిల్లలు ఇన్ కేస్ చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ రెమెడీని యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కెమికల్స్ని ఏమీ యూజ్ చేయట్లేదు. సో మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. ఈ రెమెడీ అనేది చాలామంది ఇప్పటివరకు యూజ్ చేసే ఉంటారు. సో కాకపోతే డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ పర్ఫెక్ట్గా ఎలా యూజ్ చేయాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నారు. సో తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి, తెలియని వాళ్ళు మాత్రం వీడియోని లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేసేయండి. ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది ముల్తానీ మట్టి అండి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. దీని యూజెస్ ఏంటి, దీని బెనిఫిట్స్ ఏంటి అనేది అందరికీ తెలిసిందే. సో తెలియని వాళ్ళు కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు అనమాట. ముల్తానీ మట్టిని యూజ్ చేయడం వల్ల మన ఫేస్ అనేది మంచిగా ఉంటుంది. అలానే ఫేస్ పైన ఉండే pimples, dark spots, dark circles, acne ఇట్లాంటి వాటన్నిటిని కూడా క్లియర్ చేయడానికి ఈ ముల్తానీ మట్టి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది మనకి ఆన్లైన్లో ఉంటుందన్నమాట. ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు, ఫ్యాన్సీ స్టోర్లో ఉంటుంది. ఆన్లైన్లో తీసుకోవాలి అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచైనా ఈజీగా తీసుకోవచ్చు. చాలా చాలా తక్కువ కాస్ట్ అనమాట. బెనిఫిట్స్ ఎక్కువ, కాస్ట్ తక్కువ. సో మనకు అదే కదా కావాల్సింది కూడా. ఇంకా ఈ ముల్తానీ మట్టి గురించి మీకు క్లియర్గా క్లారిటీగా తెలుసుకోవాలి అనిపిస్తే మాత్రం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడొచ్చు, లేదంటే యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే వీడియోలో కొన్నే చెప్తాను. మీకు తెలుసుకోవాలి క్లియర్గా అంటే మాత్రం గూగుల్లోకి వెళ్ళి తప్పకుండా సెర్చ్ చేసి చూడండి. మీకు క్లారిటీగా ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట ముల్తానీ మట్టి గురించి. ఓకేనా? సో ఇక్కడ నేనైతే ముల్తానీ మట్టి తీసుకున్నా అండి. ఇది ఒక బౌల్లోకి, క్లీన్గా ఉన్న ఒక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నా. చాలా చాలా సింపుల్ రెమెడీ అనమాట. మీకు స్టార్టింగ్లోనే చెప్పా కదా. సో ఇక్కడ మనం మిక్స్ చేసుకునేటప్పుడు మనది ఆయిలీ స్కిన్నా లేదంటే డ్రై స్కిన్నా ఇలా మన స్కిన్ టైప్ని బట్టి ఇక్కడ ముల్తానీ మట్టిలోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటే మన స్కిన్కి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ కూడా మీకు నేను క్లియర్గానే చెప్తాలేండి, ఆయిల్ స్కిన్ వాళ్ళు ఏం యూస్ చేస్తే బాగుంటుంది, అలానే డ్రై స్కిన్ వాళ్ళు ఏం యూస్ చేస్తే రిజల్ట్ మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే నేను ఇది యూస్ చేస్తున్నాను కాబట్టి దీని రిజల్ట్ ఏంటి అనేది నాకు క్లియర్గా ఒక క్లారిటీ ఉందన్నమాట. సో అదే మీ అందరికీ షేర్ చేస్తున్నా. సో తప్పకుండా ట్రై చేసేయండి. సో ఇక్కడ నేను తీసుకున్న ఈ 2 టేబుల్ స్పూన్స్ ముల్తానీ మట్టిలో కొంచెం కర్డ్ పెరుగు ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసుకుంటున్నా. సో ఇక్కడ నేను చూపించే ఈ ప్రాసెస్ అనేది నార్మల్ టు డ్రై స్కిన్ వాళ్ళకనమాట, ఆయిల్ స్కిన్ వాళ్ళకి కాదు. ఆయిల్ స్కిన్ వాళ్ళ కోసం కూడా చెప్తా అండి. ఇంకోటి ఏంటి అంటే ఈ సమ్మర్ టైంలో మనకి ఆయిల్ స్కిన్ అని కాదు, డ్రై స్కిన్ అని కాదు, ఎవరికైనా ట్యాన్ అనేది ఎక్కువగానే వస్తూ ఉంటుంది. అండ్ ఫేస్ పైన కానీ బాడీ పైన కానీ ఎక్కువగా మనకి ఆయిల్ స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది అనమాట. కాకపోతే ఇందుట్లోకి మనం యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ వల్ల మన ఫేస్ పైన ఇంకా ఎక్కువగా ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలా మందికి పింపుల్స్ అని ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట మన స్కిన్ పైన. సో వాటిని క్లియర్ చేసుకోవడానికి ఇలా మనం వేసుకునేటప్పుడు అంటే ఇందుట్లోకి యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టి మనకి ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అనమాట. అందుకని నెక్స్ట్ ఇప్పుడు ఇందుట్లో మనం పెరుగుని యాడ్ చేసుకున్నాం కదా, ఇది బాగా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మంచిగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా ఉంటేనే మనం ఫేస్కి అప్లై చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇందుట్లో మీరు విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. సో ఇక్కడ నేను పెరుగుని యూజ్ చేస్తున్నాను కదా, ఇందుట్లో ఇంకా చాలా చాలా రకాలైతే యూజ్ చేయవచ్చు అనమాట. ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. మీది ఒకవేళ ఆయిల్ స్కిన్ అనుకోండి, ఇందుట్లో మంచి బ్రాండ్ చూసుకొని అలోవెరా జెల్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయవచ్చు అనమాట. అది కూడా యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవచ్చు సేమ్ ఇలానే. లేదంటే పాలు, ఇంకా తేనె, ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోటే మన కిచెన్లో దొరికే వాటిని కొన్నిటిని ఇందుట్లోకి యాడ్ చేసుకొని మన ఫేస్ పైన అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి అంటే యాక్ని, పింపుల్స్, లేదంటే డార్క్ స్పాట్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, మెలస్మా కానీ, పిగ్మెంటేషన్ అంటాం కదా అది కానీ, బ్లెమిషెస్, వ్రింకిల్స్, ఇలా మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి ఇందుట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో కిచెన్లో దొరికే టమాటా జ్యూస్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పొటాటో జ్యూస్ ఉంటుంది, అది యాడ్ చేసుకోవచ్చు. లేదంటే రైస్ వాటర్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి వాటిని పోగొట్టుకోవడానికి న్యాచురల్గా ఈ రెమెడీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇవేమీ కాదనుకుంటే సింపుల్గా రోజ్ వాటర్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈజీగా ట్యాన్ రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో లేదంటే నార్మల్ వాటర్ని కూడా యూజ్ చేసి పేస్ట్ లాగా రెడీ చేసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు. సో చూపిస్తాను నేను. ఇది అప్లై చేసుకున్న తర్వాత మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది అనమాట. ఇందులో చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో అందుకే ఇదంటే నాకు ఇష్టం. వీక్లీ వన్స్ అయినా ఈ ప్యాక్ అనేది నేను ఫేస్కి అయితే అప్లై చేసుకుంటూనే ఉంటా. ఈ సమ్మర్ టైంలో ఇంకా ఎక్కువగా అనమాట. అంటే మనకి సీజన్స్ ప్రకారం అంటే సీజన్స్ని బట్టి ఇందులోకి మనం కొన్ని చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని సీజన్స్లో మనకి ముల్తానీ మట్టి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. కానీ సమ్మర్ టైంలో ఇంకా బెస్ట్ రెమెడీ అనమాట ఇది మన ఫేస్కి అయితే. ఇంకేమీ యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి.
సో ఈ విధంగా అనమాట ఇలా బాగా మిక్స్ చేసుకున్నా. ఇక ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇక ఇప్పుడు ఒకసారి మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా రోజ్ వాటర్ తోటి మంచిగా నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. మీరు కావాలి అంటే ఈ రోజ్ వాటర్ అనేది ముల్తాని మట్టిలోకి యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పా కదా మీకు ఇందాక, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ముందుగా ఫేస్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కూడా ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా మనకి రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది. ఓకేనా? చాలామంది మనం చూస్తూనే ఉంటాం కదండి, ఫేస్ అనేది చాలా చాలా డల్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలానే పోర్స్, మన స్కిన్ పైన ఉన్న పోర్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. సో ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే ఇంకా మరీ ఎక్కువ అనమాట. అలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా మంచిగా ఇలా ముల్తాని మట్టిని తీసుకొని మన ఫేస్ పైన కానీ లేదంటే స్కిన్ పైన కానీ స్క్రబ్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఉండే పోర్స్ అనేవి చక్కగా ఓపెన్ అవుతాయి. అలానే ముల్తాని మట్టిలో ఉన్న ఎన్నో బెనిఫిట్స్ అనేవి మన స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఇది మన స్కిన్ పోర్స్ని క్లాగ్ అవ్వకుండా చూస్తుంది. అలానే స్కిన్ అనేది మంచిగా హెల్దీగా, స్మూత్గా, సాఫ్ట్గా ఉండేలాగా కూడా చూస్తుంది అనమాట. ఇప్పుడు ఇది నేను ఫేస్ పైన అప్లై చేసుకుంటున్నా చూడండి. ఏదైనా ఒక బ్రష్ తీసుకొని ఇక్కడ తీసుకునే పేస్ట్ అనేది మన ఫేస్కి నీట్గా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు అప్లై చేసుకోవాలన్నమాట. సో చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. అయితే మనం ఫేస్ని అప్లై చేసుకునేటప్పుడు ఇదనే కాదండి, ఏ న్యాచురల్ ప్యాక్ అయినా వేసుకునేటప్పుడు మనం కింద నుంచి పై వైపుకు వేసుకోవాలన్నమాట. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి ఈ చిన్న ఏజ్లోనే వచ్చే ముడతలు ఉంటాయి కదా, వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే ఫేస్ అనేది కొంచెం మనకి టైట్గా అవుతుంది అనమాట. దానివల్ల మనకి రింకిల్స్ అనేవి త్వరగా వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. అందుకని చెప్పేసి ఓకేనా, ఇలా మనం పై వైపుకు వేసుకుంటే బెటర్. సో ఇది వేసుకున్న తర్వాత ఇలా కంప్లీట్గా నీట్గా వేసుకున్న తర్వాత ఒక 20-25 మినిట్స్ వరకు మంచిగా ఇది డ్రై అవనివ్వాలన్నమాట. అంటే ఆరనివ్వాలి. ఆరితే మనకి ఇది కొంచెం వైట్గా చేంజ్ అవుతుంది అనమాట. ఒక క్రీమ్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనం వేసుకునేటప్పుడు ఒకలాగా ఉంటుంది, ఆరే కొద్దీ ఇది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి ఆరిపోయిన తర్వాత ఇది వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవడమే. చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది అప్లై చేసుకునేటప్పుడు అయితే మనకి మంచిగా చల్ల చల్లగా ఉంటుంది అనమాట. కూల్ కూల్గా ఉంటుంది, మన ఫేస్ అంతా కూడా మంచిగా ఉంటుంది. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతూ ఉంటుంది అనమాట మన ఫేస్ పైన. సో అందుకని ఈ ముల్తానీ మట్టిని ఇలా యూజ్ చేయొచ్చు. సో ఈ ముల్తానీ మట్టిలో ఉన్న ఇంకో బెనిఫిట్ కూడా ఏంటి అంటే మన ఫేస్ని మంచి బ్రైటనింగ్గా, వైటనింగ్గా చేంజ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ముల్తానీ మట్టిని తీసుకొని మన ఫేస్ పైన కొంచెం స్క్రబ్ చేసుకున్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా బాగా జరుగుతుంది అనమాట, మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అలానే డెడ్ సెల్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట ముల్తానీ మట్టి అనేది. మన స్కిన్ అనేది మంచి వైబ్రెంట్ లుక్తో కనిపిస్తుంది. చూడండి, ఇలా మంచిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇలా 20 మినిట్స్కి మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు చల్లని నీళ్ళని పెట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. కడిగిన తర్వాత కూడా చూపిస్తా బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. సో మన ఫేస్ పైన ఎక్కువగా పేరుకుపోయిన జిడ్డు, మురికి, మట్టి ఇదంతా కూడా ఈజీగా క్లియర్ అయిపోతుంది.
అంటే ఇది కొంచెం పౌడర్ లాగా మిక్స్ చేసుకొని డ్రై అవనిచ్చాం కాబట్టి మన ఫేస్లో ఉండే మాయిశ్చరైజర్ అనేది కొంచెం పోతుంది. అందుకని ఇక్కడ మనం డైలీ కంటిన్యూస్గా యూజ్ చేసే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కడిగేసుకున్న తర్వాత నీట్గా తుడిచేసుకొని అప్లై చేసుకోండి. అయితే నేను ఆ క్లిప్పింగ్ అనేది పెట్టడం మర్చిపోయాను అనమాట. సో ఓకేనా, ఈ విధంగా అయితే మంచిగా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో ఫేస్ అనేది మంచి హెల్తీగా ఉంటుందండి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇలా సమ్మర్ సీజన్ అంతా కూడా అయిపోయేంత వరకు మన స్కిన్కి మంచిగా కేర్ తీసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అనేది మంచి హెల్తీగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్లియర్గా ఉంటుంది అనమాట. సో మరి మీరు కూడా ఈ న్యాచురల్ హోమ్ రెమెడీ అనేది ఈ సమ్మర్ టైంలో తప్పకుండా ట్రై చేసేయండి. స్కిన్ అనేది మంచిగా హెల్తీగా ఉండేలాగా చూసుకోండి. సో మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇలాంటి simple and natural home remedies అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Have a nice day. Bye.